నగరంలోనే అతిపెద్ద ఉద్యానవనం అది. ప్రతిరోజు వేల మంది ఆ పార్కును సందర్శిస్తూ ఉంటారు. సమస్యలున్న వారు ఆ పార్కు ముందే పరిష్కారం కోసం ధర్నాలు చేస్తూ ఉంటారు. హైదరాబాదీలతో పాటు రాష్ట్రంలోని ఎంతో సుపరిచితమైన ఆ ప్రదేశమే indira park. డెబ్బై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ పార్క్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అప్పటి నుంచి ఎంతో మందికి ఆహ్లాదాన్ని అందిస్తున్న ఈ పార్క్ కొన్నేళ్లుగా నిర్వహణకు దూరమైంది. పర్యవేక్షణ కరువై కనీస వసతులు కూడా లేక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అడుగడుగునా నిర్లక్ష్యానికి గురవుతున్న indira park పై big TV special focus.
హైదరాబాద్లో అతిపెద్ద ఉద్యానవనం, వేల మంది సందర్శించే పార్క్. చలో indira park అంటూ కదిలే ధర్నాలు. ఆహ్లాదకర పార్కులో అసౌకర్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా, అడుగడుగునా నిర్లక్ష్యం. indira park దోమలగూడకు సమీపంలో హుస్సేన్ సాగర్ కి దిగువగా ఉంది ఇది. ఈ పార్క్ ని హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ నిర్వహిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఈ పార్కుకు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇది పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. అయితే అనేక సంవత్సరాలుగా ఈ పార్కును పట్టించుకునే వారే కరువయ్యారు. ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నా పార్కులో కనీస సౌకర్యాలు కూడా లేవని వాకర్స్, విజిటర్స్ మండిపడుతున్నారు. పార్కులోకి వెళ్తే పచ్చి మంచినీళ్లు కూడా దొరకని పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
డ్రింకింగ్ వాటర్కే ఈ నేను గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మోర్ దెన్ వస్తున్నాను, కానీ డ్రింకింగ్ వాటరే మేము ఇప్పటివరకు సాల్వ్ చేసుకోలేము. అందుకని ఈ డ్రింకింగ్ వాటర్ ఒకటి, డ్రైనేజ్ ప్రాబ్లం, టాయిలెట్స్ ఒకటి, ఎంట్రన్స్ ప్రాబ్లమ్స్, క్లీనింగ్ ఒకటి, ఇవన్నీ కూడా మినిమం ఇవి. ప్లస్ ఎంతోమంది వయసున్న వాళ్ళు వస్తుంటారు, ఏజ్డ్ పీపుల్ వస్తుంటారు, వాకింగ్ వస్తుంటారు. మినిమం ఏదైనా ఒక గవర్నమెంట్ చెప్పి వన్ టూ అవర్స్ అంబులెన్స్ కూడా ఇక్కడ one nought eight ambulance provide చేస్తే ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి.
indira park నగరంలోనే ప్రముఖ ఉద్యానవనాల్లో ఒకటి. ఇక్కడి ఆహ్లాదకర వాతావరణంలో సేదదీరేందుకు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి వేల మంది ప్రతిరోజు ఈ పార్కుకి వస్తుంటారు. ఉదయం, సాయంత్రం వేళల్లో వాకింగ్ కోసం అన్ని వయసుల వారు ఇక్కడికి వస్తుంటారు. వీకెండ్స్, హాలిడేస్ లో ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ తో వచ్చి ఇక్కడ సరదాగా గడుపుతుంటారు. ఈ పార్క్ లో చిన్నారుల కోసం ప్లే ఏరియా కూడా ఉంది. అయితే అందులో చాలా పరికరాలు పాడైపోగా మరికొన్ని విరిగిపోయి వచ్చిన వారిని వెక్కిరిస్తున్నాయి. పిల్లలు ఆటలాడుతూ జారిపడి గాయాల పాలవుతున్న సంఘటనలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. వీటితో పాటు పార్కులో వీధి కుక్కల బెడద అధికంగా ఉంది. కుక్కలు దాడి చేయడంతో చాలా మంది పిల్లలు గాయపడుతున్నారు.
పార్కులోకి వీధి కుక్కలు రాకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
మేము పిల్లల్ని తీసుకొని వస్తూనే ఉంటామండి పార్క్కి. కుక్కలు బాగా ఉన్నాయి యాక్చువల్గా. సో పిచ్చి కుక్కలు యాక్చువల్గా ఎట్లా అంటే ఇందాక కూడా ఇది రెండుసార్లు యాక్చువల్గా పాపని పిల్లల్ని అటాక్ చేయడానికి చూసిన అనమాట. మేము వాటిని కొడుతున్నాం కానీ జనరల్గా అసలు అవి ఏం చేయకుండా కూడా వస్తున్నాయి. మేము సరేలే వీళ్ళ ఉన్న పిచ్చి పనులు ఏమైనా చేస్తున్నారేమో చూసాము. సో అట్లా ఏం లేదనమాట. వాడందరూ వాటిని అవే వస్తున్నాయి. పొరపాటున వీళ్ళు ఆడుకోవడానికి అటు పరిగెత్తినా ఏదో ఒకటి వచ్చి అటాక్ చేయడానికి చూస్తుంది అది. సో కొంచెం వీటిని అరికట్టాలని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నామండి. ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడు సమ్మర్ వచ్చింది. సో డెఫినెట్గా కిడ్స్ వాళ్ళు రావాలని చూస్తారు పార్క్లో ఆబ్వియస్లీ. సో అందరు హాలిడేస్ కాబట్టి సో ఇలా ఉంటే కనుక కొంచెం టెరిఫిక్ అవుతుంది అనమాట.
పార్కులోనే బోటింగ్ చెరువు మధ్యలో వంతెన నిర్మించారు. అయితే వంతెనకు మరోవైపు పూర్తిగా పిచ్చి మొక్కలు పెరిగి మురుగు వాసన వస్తుందని వాకర్స్ చెప్తున్నారు. ఇక చేప పిల్లలను పెంచేందుకు చెరువు పక్కన చిన్న కుంటలను ఏర్పాటు చేశారు. కనీసం ఆ నీటిని మార్చడం, నీటుగా ఉంచడం కూడా చేయకపోవడంతో నీరంతా మురుగు కంపు కొడుతుంది. ఎక్కడికక్కడ పిచ్చి మొక్కలు పెరిగిపోయినా పట్టించుకునే నాతుడే లేడని విజిటర్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు.
బ్యాక్ సైడ్ స్నో వరల్డ్ ఉందండి. ఆ స్నో వరల్డ్లో అది రన్ అయ్యేది టోటల్గా ఎంటైర్లీ ఐస్తో కాబట్టి ఐస్ అయిన తర్వాత వాళ్ళ నైట్లో ఐస్ మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన తర్వాత వాటర్ వాళ్ళ ఓన్ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకు పంపించాలి. అలా కాకుండా వాటర్ మెల్ట్ అయ్యి అది it is a chemical water, water melt అయ్యి మన పార్క్లో వస్తుంది. దీనివల్ల ఏంటంటే పొల్యూషన్ క్రియేట్ అవుతుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. దీనివల్ల హెల్త్ వచ్చే విజిటర్స్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో దీనిపైన కన్సర్న్ అధికారులు దీన్ని క్లోజ్ చేసి డ్రైనేజ్ సిస్టమ్ కలపాలని కోరుకుంటున్నాం.
పార్కులో కనీస వసతులైన మంచినీటిని కల్పించడంలో కూడా అధికారులు విఫలమయ్యారు. మంచినీటి కోసం పార్కు మొత్తంలో ఒకటే వాటర్ స్టోరేజ్ ట్యాంకుని ఏర్పాటు చేశారు. ట్యాంకుకు సమీపంలో రెండు వెయ్యి లీటర్ల ప్లాస్టిక్ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసి వాటికి ట్యాప్లను బిగించారు. కానీ వాటిలో నీటిని నింపడం మాత్రం మర్చారు. ప్రస్తుతం వాటర్ ట్యాంకులు ఉన్నాయి కానీ వాటిలో నీరు మాత్రం లేదు. దీంతో పార్కుకి వాకింగ్ కోసం సేద తీరేందుకు వచ్చేవారు వాటర్ బాటిల్స్ ని క్యారీ చేస్తున్నారు.
అక్కడ నుంచి డ్రింకింగ్ వాటర్ కోసం అని చెప్పి ఇక్కడ ఈ డబ్బాలు పెట్టారు. వీటికి ట్యాప్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు. టోటల్ పార్క్లో పెట్టి సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. వచ్చే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వాళ్ళు బాటిల్ తెచ్చుకొని నీళ్ళు తాగుతున్నారు. సమ్ అవి తెచ్చుకోకపోతే వాళ్ళు పడిపోతే పరిస్థితి ఏంది? టోటల్ ఈ పార్క్లో డ్రింకింగ్ వాటర్ లేదు. తర్వాత చిన్నపిల్లలకు తాగడానికి నీళ్లు లేవు. అధికారులకు చెప్పినా ఇక్కడ అసోసియేషన్ అని చెప్పుకునే వాళ్ళు కూడా ఏమి డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఇదొకటి తాగే నీళ్ళ కోసం.
ఇక పార్క్లోనే టాయిలెట్స్ కంపు కొడుతున్నాయి. ట్యాప్లు పని చేయకపోవడంతో వాటిలోకి వెళ్లలేక వాకర్లు, విజిటర్లు నానా అవస్థలు పడుతున్నారు. టాయిలెట్స్ ని శుభ్రం చేయరని కంపు కొడుతున్నాయని చెబుతున్నారు. పార్కు మొత్తంలో అరవై మంది వర్కర్లు ఉండగా ముప్పై మంది మాత్రమే డ్యూటీకి వస్తుంటారని అంటున్నారు. వాకింగ్ ట్రాక్లు, పార్కుల్లోని ప్రదేశాలు అన్నీ చెత్తతోనే నిండిపోయి ఉన్నాయి. అవుట్ సైడర్స్ వచ్చి రాత్రి సమయాల్లో పార్టీలు చేసుకోవడం, తిన్న తర్వాత విస్తర్లు ఎక్కడికక్కడ పడేయడం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం చేస్తున్నారని మండిపడుతున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు దృష్టి సారించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాకర్స్. ఇకనైనా అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.